నెల్లూరు నగరం వెంకటేశ్వరపురంలోని ఈద్గా మైదానంలో నారాయణ సంక్రాంతి ట్రోఫీ క్రికెట్ టోర్నమెంట్ ఘనంగా ప్రారంభమైంది. ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జి పొంగూరు నారాయణ, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి తదితరులు హాజరయ్యారు. క్లస్టర్ ఇన్ఛార్జి జహీర్ ఆధ్వర్యంలో నారాయణకి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మైదానంలో క్రికెట్ ఆడి క్రీడాకారుల్ని ఉత్సాహపరిచారు. టోర్నమెంట్ను ప్రారంభించి బాగా ఆడాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టోర్నమెంట్ ఆర్గనైజర్లు P Srinivas, Y Chandramouli, Sheikh Abbas, T D P నాయకులు, కార్యకర్తలు, పెద్ద సంఖ్యలో క్రీడాభిమానులు పాల్గొన్నారు.
భోగి మరియు సంక్రాంతి సందర్భంగా అందరికీ, నెల్లూరు ప్రజలకి, రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు నెల్లూరులో యాభై నాలుగో డివిజన్లో ఈ యొక్క జహీర్ గారు, ఇక్కడ జహీర్ గారు క్లస్టర్ ఇన్ఛార్జి తెలుగుదేశం పార్టీ, జహీర్ గారు ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్ని గత మూడు సంవత్సరాల నుంచి ఏర్పాటు చేసి చాలా చక్కగా జరుపుతున్నారు. ఈ టోర్నమెంట్ జరపడంలో ప్రత్యేకంగా ఈ భోగినాడు యాక్చువల్గా దీన్ని స్టార్ట్ చేస్తున్నారు. ముప్పై ఆరు టీములు యాక్చువల్గా పాల్గొంటున్నాయి. ముప్పై ఆరు టీముల్లో కూడా హిందూ ముస్లిమ్స్, ఇప్పుడే చెప్పారు మధు గారు, హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని, అందరూ కలిసిమెలిసి ఉండాలనే ఒక సదుద్దేశంతో. అంతేకాకుండా జహీర్ గారు చెప్పారు, ఈ పండుగల రోజుల్లో పిల్లలు ఎవరు కూడా ఇతర వ్యసనాలకి పోకుండా చక్కగా ఆడుకుంటూ ఉల్లాసంగా ఆనందంగా ఉంటూ వాళ్ళ యొక్క హెల్త్ని డెవలప్ చేసుకోవటం. అంతేకాకుండా ఎవరికైతే ఈ యొక్క టోర్నమెంట్స్లో క్రికెట్ కావచ్చు ఏదైనా దాంట్లో ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళందరూ కూడా రాష్ట్ర స్థాయి లెవెల్కి ఎదగాలని, అక్కడి నుంచి నేషనల్ లెవెల్కి ఎదగాలని, అక్కడి నుంచి ఇంటర్నేషనల్ లెవెల్కి ఎదగాలనే ఉద్దేశంతో యాక్చువల్గా ఈ టోర్నమెంట్ని యాక్చువల్గా గత మూడేళ్ల నుంచి కంటిన్యూ చేస్తున్నారు. ఇది కంటిన్యూస్గా ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేసినప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు దీనికి ప్రత్యేకంగా యాక్చువల్గా ప్రయారిటీ ఇచ్చారు. ఆ రోజు అచ్చెన్నాయుడు గారు దీనికి మినిస్టర్గా ఉన్నారు. దీని మీద స్పెషల్ డ్రైవ్ చేశారు. ప్రతి డిస్ట్రిక్ట్కి ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ప్రతి జిల్లాకి ఈ యొక్క ఆడిటోరియంస్, స్టేడియంస్ కట్టుకోవటానికి, స్టేడియంస్ కట్టడానికి ఐదు కోట్ల రూపాయలు ప్రత్యేకంగా శాంక్షన్ చేశారు. ఎక్కడైతే స్థలాలు ఉన్నాయో వాటిలో డెవలప్ చేయడానికి, లేదా ఉన్న వాటిని ఇంప్రూవ్ చేయడానికి. ఆ విధంగా ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఈ గేమ్స్ అండ్ స్పోర్ట్స్కి ప్రత్యేకంగా ఇవ్వటం జరిగింది. ఎందుకంటే మనం గమనిస్తే ఇతర దేశాల్లో ఈ అమెరికా, జపాన్, చైనా వీటిల్లో దీనికి ప్రత్యేకంగా స్కూల్స్ ఉంటాయి. ప్రత్యేకంగా గేమ్స్ అండ్ స్పోర్ట్స్కి స్కూల్స్ ఉంటాయి. అయితే వాళ్ళు ఆర్థికంగా బాగా డెవలప్ అయిన కంట్రీస్ కాబట్టి వాళ్ళు బాగా చేయగలిగారు. ఈరోజు మన మన రాష్ట్రం, మన దేశం కూడా డెవలప్ అవుతుంది. మన రాష్ట్రం కాదు, మన రాష్ట్రం వెనక్కిపోయింది. డెవలప్ అయినప్పుడు ఆటోమేటిక్గా ఆ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఆ దేశాలు కానీ దీని మీద ఎక్కువ ఎక్కువ ప్రోత్సాహాలు ఇస్తారు. ఈరోజు ఢిల్లీ, ముంబైలో ప్రత్యేకమైన స్కూల్స్ ఉన్నాయి. నేను ఈ మధ్య పంజాబ్ పోతే ఒక స్కూల్ చేశాను. ఒక ఎన్ఆర్ఐలు వచ్చి అక్కడ ఒక పెద్ద ఏరియా తీసుకొని దాంట్లో ప్రత్యేకంగా ఓన్లీ ఈ గేమ్స్ అండ్ స్పోర్ట్స్ ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని ఇంటర్నేషనల్ లెవెల్కి తీసుకోవాలనే ఉద్దేశంతో చేశారు. అట్లా ఉన్నాయి. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. దీనికి ప్రత్యేకంగా ఈ యొక్క గేమ్ స్పోర్ట్స్కి ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం ప్రోత్సాహం చేసి ఎవరైతే యువకులు యువకులు దీంట్లో డెవలప్ కావాలనుకుంటారో వాళ్ళందరూ కూడా ప్రోత్సాహం చేయడం జరుగుతుంది.
ఆయనకి అభివృద్ధి ఎలా చేయాలో తెలుసు. అభివృద్ధికి మారుపేరు. ఈరోజు పోటీ ఒక రౌడీకి, అభివృద్ధి ప్రదాతకే. ఆయన ఎవరు పట్టినా అభివృద్ధి ప్రదాత అంటున్నారు, మనం చెప్పింది కాదు అది. ఎక్కడ పట్టినా యాభై వేలు పైన అంటున్నారు. దాంట్లో నా అదృష్టం ఏంటంటే నేను ఫస్ట్ యాభై వేలు అన్నా, ఇప్పుడు అందరూ యాభై వేలు పైన అంటున్నారు. అందుకే ఈరోజు ఒక మంచి టోర్నమెంట్కి వచ్చాం. క్రికెట్ సార్ ఏ రోజు ఒకరు విమర్శించరు. నేను వినలా, గత ఐదు సంవత్సరాల మంత్రిగా ఉన్నప్పుడు కానివ్వండి, ఈ ఐదు సంవత్సరాల అపోజిషన్లో కానీ తను ఏం చేశాడో వాటిని చేయండి అంటున్నాడు తప్ప విమర్శించాలంటే ఆ నిల్ మీద ఆ నిల్ చాలా ఉన్నాయి, ఒకటా రెండా. ఆయనకి ఇరవై నాలుగు గంటలు కూర్చోవాలి ఆయన తిట్టాలంటే. ఆయన మళ్ళీ ఈరోజు రాండి మీతో వస్తాను నేను పోటీకి, మన ఇద్దరం మాట్లాడుకుందాం అభివృద్ధి మీదంట. ఏ అభివృద్ధి చేసినావురా నువ్వు నాయనా, నాలుగు పీతి కాలువలు కట్టి దాని అభివృద్ధి అంటే అట్ట. ఒకప్పుడు పోయినసారి నాకు ఆ డబ్బుల్లో పేదవాడు ఉన్నావు, ఈరోజు పది లక్షలు పట్టా ఇస్తానని చిన్న కార్యకర్త పిలుస్తున్నావు, సిగ్గు లేదంటారా నీకు? ఎక్కడ పట్టాలు? మీ అమ్మ మోడీ ఆ పట్టాలు ఇచ్చేదానికి అందరికీ అందరిని పిలుస్తున్నావు, ఎక్కడ పది లక్షలు నీకు? నేను చెప్పిన మూడు కోట్లు నువ్వు సంపాదించి నిజమా కాదా? ఒప్పుకో, ఇప్పటికైనా ఒప్పుకో. మూడు వేల కోట్లు నువ్వు సంపాదించావు, మూడు వేల కోట్లు సంపాదించింది వాస్తవం. లేదంటే ఎన్ని పదులు ఇస్తావురా? ఎక్కడరా డబ్బులు నీకు? ఎక్కడ నీకు డబ్బు అంతాని? ఎంత ప్రజల డబ్బు నువ్వు దొబ్బేశావు. ఈరోజు మళ్ళీ ఎలక్షన్లో నువ్వు అనుకుంటున్నావు నీకు ఓటేసేవాడు లేడు. ఈరోజు మా సారికి అనేక అనుకూలతలు ఉన్నాయి, ఆయన పనిచేసాడని చెప్పి సింపతి ప్రతి ఒక్కరు అంటున్నారు. ఇంకోటి తెలుగుదేశం గాలి, ఇంకోటి ఆ నీల్కి వ్యతిరేకంగా ఓటేయాలని చెప్పి ప్రజలు. మూడున్నాయి ఈరోజు మా సార్కి. అందుకే ఒక మంచి టోర్నమెంట్లో అటువంటి పనికి మానవుడి గురించి మాట్లాడాల్సిన అవసరంలా.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.